అనలిస్టు విశ్వ గారు అందించినటువంటి కథనం ఇది. ఆ న్యాయమూర్తులంటేనే తీవ్రమైన అసహ్యం అనేది ఇక్కడ శీర్షిక. 4-5 ఏళ్ల పసిపిల్లలపై అత్యాచారం చేసి అతి కిరాతకంగా చంపిన దుర్మార్గులకు విధించిన మరణశిక్షను రద్దు చేసే న్యాయమూర్తులను ఎవరైనా ఏమాత్రమైనా సహించగలరా? కలకత్తా హైకోర్టు ఇలాంటి కేసులను చూసే తీరు మనల్ని తీవ్రంగా కలచివేస్తుంది. 5 ఏళ్ల చిన్నారిపై అత్యాచారం చేసి దారుణంగా హత్య చేసినందుకు ట్రయల్ కోర్టు మరణశిక్ష విధించినటువంటి ఇద్దరు రాక్షసులకు కలకత్తా హైకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ దేబాంశు బసక్, జస్టిస్ మహమ్మద్ షబ్బర్ రషీది మరణశిక్షను రద్దు చేస్తున్నప్పుడు వారి చేతులు ఎందుకు వణకలేదు? వారి మనస్సు ఎలా అంగీకరించింది? ఆ న్యాయమూర్తులు ఈ నేరాన్ని rarest of the rare అని అంగీకరించారు. కానీ సామాజికంగా వెనుకబడిన నేపథ్యాల నుంచి వచ్చిన ఇద్దరు వ్యక్తులను సంస్కరించవచ్చని టీఎంసీ ప్రభుత్వం చెప్పిన తరువాత వారిలో మార్పు రావడానికి అవకాశం ఉంది అనే వింత కారణంతో మరణశిక్షను యావజ్జీవ కారాగార శిక్షగా మార్చారు. వారి సామాజిక ఆర్థిక పరిస్థితులు, మానసిక ఆరోగ్యం, జైల్లో వారి మంచి ప్రవర్తన మరణశిక్ష విధించకుండా ఆపుతున్నాయి అని కూడా వారు పేర్కొన్నారు. అసలు ఇంతటి దారుణమైన నేరానికి పాల్పడిన వారిలో మార్పు వస్తుందని నమ్మడం ఎలా సాధ్యం? నిందితులు చాలా పేదవారు అని, వారిద్దరూ స్లో లెర్నర్లు అని హైకోర్టుకు చెప్పబడింది. మొదటివాడి కుటుంబం చాలా పేదదని, సామాజికంగా వెనుకబడినదని, అతనికి గతంలో ఎలాంటి నేర చరిత్ర లేదని వాదించారు. రెండోవాడు కూడా చాలా పేదవాడని, 1వ తరగతి తరువాత చదువుకోలేదని, అతని తల్లిదండ్రులు కూలీలుగా పనిచేస్తారని తెలియజేశారు. ఈ విషయాలన్నీ కోర్టు ఆదేశంలో కూడా ఉన్నాయి. అసలు పేదవారు, తక్కువ చదువుకున్నవారు, మానసికంగా సరిగ్గా లేనివారు అయితే వారికి చిన్నారి బాలికపై అత్యాచారం చేసి హత్య చేసే హక్కు వచ్చేస్తుందా? ఇది ఎలాంటి వాదన? అత్యాచారం చేయటం, బాలిక గొంతు నులిమి చంపటం, ఆమె మృతదేహాన్ని దాచటం, ప్రైవేటు భాగాల్లో వెదురు కర్రను దూర్చటం, ఇవన్నీ వారికి స్పృహ లేకుండా చేశారా? ఈ నేరాలన్నింటిపై అవగాహన ఉన్న వారిని నాకు తెలియదు, స్లో లెర్నర్ అని ఎలా అనగలం? ఇది కేవలం శిక్ష నుండి తప్పించుకోవడానికి చేస్తున్న ప్రయత్నం కాదా? ట్రయల్ కోర్టు నిందితులైనటువంటి షాగున్ మండి అలియాస్ పుయ్ మరియు రవీంద్ర రూత్ అలియాస్ బాకులకు 2021లో 5 ఏళ్ల బాలికపై అత్యాచారం, హత్య ఆరోపణల నిమిత్తం 2023లో మరణశిక్ష విధించింది. వారికి ఐపీసీ సెక్షన్లు 376 DB అంటే గ్యాంగ్ రేప్, 302 హత్య, 201 సాక్ష్యాలను తొలగించడం, 363 అపహరణ మరియు పోక్సో చట్టం కింద సెక్షన్ 6 క్రింద శిక్ష పడింది. ప్రాసిక్యూషన్ ప్రకారం కాళీ పూజా పండాల్ వెలుపల ఆడుకుంటున్నటువంటి బాలికను ఈ దుర్మార్గులు ఎత్తుకెళ్లి అత్యాచారం చేసి గొంతు నులిమి చంపి మృతదేహాన్ని దాచారు. కోర్టు కూడా నిందితులు ముందు అత్యాచారం చేసి ఆ తరువాత బాలిక ప్రైవేటు భాగాల్లో వెదురు కర్రను దూర్చారని పేర్కొంది. ఇంతటి దారుణం. ట్రయల్ కోర్టు వారి నేరాన్ని అరుదైన వాటిలో అరుదైన rarest of the rare category కింద భావించి మరణశిక్ష విధించింది. కానీ హైకోర్టు గొప్ప న్యాయమూర్తులు నిందితుల ఆర్థిక సామాజిక పరిస్థితులు, రాష్ట్ర ప్రభుత్వ నివేదిక ఆధారంగా శిక్షను తగ్గించారు. స్పష్టంగా హైకోర్టు వారి నేరాన్ని అరుదైన వాటిలో అరుదైన వర్గంగా పరిగణించలేదు. ఇలాంటి అసహాయ బాలికలపై అత్యాచారము, హత్య ప్రతి కేసులోనూ అరుదైన వాటిలో అరుదైన నేరంగా ఎందుకు పరిగణించకూడదు? హైకోర్టు న్యాయమూర్తులు నేరం జరిగిన తేదీ నుండి 60 సంవత్సరాల వరకు దోషులకు శిక్షా ఉపశమనం లేదా ముందస్తు విడుదలకు అర్హత ఉండదు అని, నేరం యొక్క తీవ్రత మరియు శిక్ష మధ్య సమతుల్యత ఉండాలి అని చెప్పారు. కానీ ఈ వాదనలు పసిపిల్లల భవిష్యత్తుకు భద్రతను ఎలా కల్పిస్తాయి? చాలా కేసులలో చూసినట్లుగా హైకోర్టులు మరియు సుప్రీంకోర్టులు చిన్నపిల్లలపై అత్యాచారము, హత్య చేసిన వారికి ఉరిశిక్ష నుంచి కాపాడడానికి కొత్త కొత్త తర్కాలను వెతుకుతూ ఉన్నాయి. ఇలా చేయడం మానవత్వానికి వ్యతిరేకంగా చేసే తీవ్రమైన నేరంగా పరిగణించాలి. పోక్సో చట్టంలో మరణశిక్ష నిబంధన కేవలం అలంకరణ కోసం ఇవ్వబడలేదు. ట్రయల్ కోర్టులు దాన్ని అమలు చేస్తూ ఉన్నాయి. కానీ హైకోర్టులు మరియు సుప్రీంకోర్టులు దాన్ని అణచివేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నాయి. ఇది న్యాయానికి ద్రోహం కాదా? ఇటీవల ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి గిరీష్ కత్పాల్యా మైనర్లతో సమ్మతితో కూడా ఏర్పరచుకున్న సంబంధాలు చట్టబద్ధమైనవి కాదు అని అన్నారు. మైనర్లు ఒక ఒప్పందం చేసుకోవడానికి కూడా అనర్హులు కాబట్టి సెక్స్ కోసం సమ్మతిని కూడా ఇవ్వలేరు. అందుకే ఇది సరైన ఆలోచన. కానీ చాలా కోర్టులు ప్రభుత్వం సమ్మతి వయస్సును తగ్గించాలని పట్టుబడుతున్నాయి. ఇది మైనర్ల భద్రతకు ఎంతవరకు మేలు చేస్తుంది? బాధితులు కలకత్తా హైకోర్టు తీర్పుపై సుప్రీంకోర్టుకు వెళతారు. సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంటుందా అనేది ఇప్పుడు వారి సందేహం. గత అనుభవాలను బట్టి చూస్తే ఈ విషయంలో కూడా న్యాయం జరగదేమోనని భయపడుతున్నారు.